నిన్నటి దినమున మరి పామిడిలో మరి గుమ్మనూరు జయరామన్న వాళ్ళ తమ్ముళ్ళు అయితేనేమి, కొంతమంది పామిడిలో ఉన్నటువంటి నాయకుల్ని పార్టీకి దూరంగా ఉంటూ ఈ 5 ఏళ్ల కాలంలో కూడా పార్టీకి దూరంగా ఉంటూ అట్లా వాళ్ళతో కలుసుకొని పార్టీ మాకు కన్ఫర్మ్ చేసేసింది, మరి పార్టీ మాకే మమ్మల్ని ప్రోగ్రామ్ చేయమని చెప్పింది అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టడం ఇది మంచి పద్ధతి కాదు. మరి మేము కూడా ఒక క్లస్టర్ ఇన్ఛార్జిగా, ఒక మాజీ సింగిల్ విండో ప్రెసిడెంట్గా, ఒక బీసీసీఎల్ నాయకునిగా అచ్చెన్నాయుడిని కలవడం జరిగింది, రాష్ట్ర అధ్యక్షుడిని. ఆయన కూడా చెప్పాడు, మేము ఇంకా ఎవరికి చెప్పలేదు, ఎవరి మీదైతే సర్వే బాగొస్తుందో వాళ్ళకే టికెట్ ఇస్తాం. సార్ కూడా అదే ఆలోచనలో ఉన్నాడు, ఇంకా ఎవరికి కన్ఫర్మ్ చేయలేదు. మరి మీకు కన్ఫర్మ్ చేసింటే మరి నిన్న సెకండ్ లిస్ట్ వచ్చింది కదా, మరి దాంట్లోనే మీ పేరు వచ్చిండేది. ఒకవేళ మా పార్టీలోకి వచ్చావు, గతం కదా, మా పార్టీలోకి వచ్చినావు సంతోషమే, కానీ పార్టీకి కొన్ని సిద్ధాంతాలు అనేవి ఉంటున్నాయి. ఈరోజు దాదాపు వేల మంది, వందల మంది పార్టీ కార్యకర్తలంతా 5 సంవత్సరాలు కష్టపడి పనిచేసిన వాళ్ళు మేము ఇక్కడ గుంతకల్లో అయితేనేమి, పామిడి అయితేనేమి, గుత్తి అయితే అంతా ఉన్నాం. మీరు ఈరోజు ఎవరు అలిగేషన్ ఉన్న వాళ్ళని ఓ నలుగురు ఐదుగురు వెంటేసుకొని పోయి మాకే టికెట్ వచ్చింది, మాకే కన్ఫర్మ్ చేసినారు, అయిపోయింది మాకే అని చెప్పుకోవడం మంచి పద్ధతి కాదు. కానీ నీకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇస్తే నువ్వు చేసుకుందువు, దానికేం మేమెవరు అభ్యంతరం చేయము. కానీ మీరు చేయాల్సింది ఒకటి, ఇన్ఛార్జి గారితో ఏమైనా సంప్రదించారా మీకు టికెట్ వస్తే? రాబోయే రోజుల్లో కూడా, గతంలో కూడా ఇదే విధంగా జరిగింది. మరి మన మధుసూదన్ గుప్తా కూడా నాకే టికెట్ వచ్చింది, నాకే టికెట్ వచ్చింది, నాకే కన్ఫర్మ్ అయింది అని చెప్పి, మరి ఆ రోజుల్లో కూడా ఏమైందో ఒకసారి ప్రజలు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నాకే టికెట్ వచ్చిందంటే నీ అంటే కొంతమంది వస్తారు, మరి ఇక్కడ కొంతమంది ఉంటారు. మరి చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చిన తర్వాత అబ్బాయి ఇప్పుడు ఇక్కడ తిరిగినాము, మరి రేపు అక్కడ పోతే మనకి న్యాయం జరుగుతుందో జరుగుతుందో అని చెప్పి పార్టీ నష్టపోయే విధంగా కూడా ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఎవరు కూడా పార్టీ ఆదేశాలకే కట్టుబడి ఉండి మరి ఎవరికి టికెట్ వచ్చినా కూడా చేసుకునే విధంగా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.